Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో వంకాయలతో ఒక మంచి స్టఫ్డ్ ఫ్రై రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. సాంబార్, పప్పు, రసంతో సైడ్ డిష్గా అద్రిపోతుంది. వేడివేడి రైస్తో కాంబినేషన్గా సెట్. అసలు ఎప్పుడు రొటీన్గా చేసుకునే వంకాయ ఫ్రైకి బదులుగా ఒక్కసారి ఈ మెథడ్లో వంకాయ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి కలుపుకొని తినే విధంగా ఈ వంకాయ ఫ్రైని ప్లాన్ చేశాను. వీడియోని ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ ఒక చిన్న మిక్సీ గిన్నె తీసుకుని అందులోకి ఒక పావు కప్పు చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక ముప్పావు టీ స్పూన్ ఉప్పుని, పావు టీ స్పూన్ పసుపుని, అలాగే రెండు టీ స్పూన్ల కారాన్ని వేసి కాస్త రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పొడి చేయకుండా ఇలా ఈ విధంగా రవ్వ రవ్వగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న పొడిలోకి ఒక ఎనిమిది నుండి పది వెల్లుల్లిపాయల్ని వేసి మరొకసారి జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. వెల్లుల్లిపాయల్ని పొట్టు తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా వేసేస్తే సరిపోతుంది. ఫ్రైలోకి కావాల్సిన కారం రెడీ అయింది. ఈ కారాన్ని డైరెక్ట్గా వేడివేడి రైస్లోకి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఒక పావు కిలో లేత వంకాయల్ని నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఈ టైప్ వెరైటీ వంకాయ అయితే ఫ్రైకి బాగుంటుంది, త్వరగా ఫ్రై అవుతుంది. మిగతా వంకాయలతో పోల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది, నోట్లో వెన్నలా కరిగిపోతుంది. ఫ్రెష్గా గింజ పడని లేత వంకాయలని ఈ రెసిపీకి తీసుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వంకాయలని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక సైడ్ మాత్రమే స్లిట్ చేసుకోవాలి. వంకాయకి ఏదైనా ఒక సైడ్ మాత్రమే, మరీ డీప్గా కట్ చేయకుండా ఘాట్లు పెట్టుకుని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన వంకాయలను కూడా ఒక సైడ్ మాత్రమే మరీ డీప్గా కట్ చేయకుండా కింద కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. వంకాయల్ని కట్ చేసుకున్న తర్వాత మరొకసారి సాల్ట్ వాటర్లో క్లీన్గా వాష్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులోకి పావు కప్పు ఆయిల్ని వేసుకుని వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడి కాగానే ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయలని వాటర్ రాకుండా ఆయిల్లో వేసుకోవాలి. వంకాయలన్నిటినీ ఆయిల్లో వేసిన తర్వాత మూత పెట్టకుండా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకోవాలి. వంకాయలని ఆయిల్లో కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూ చిన్న మంట మీదనే ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు హాఫ్ కుక్ అవ్వాలన్నమాట. గరిటెతో వంకాయ పైన ఇలా ప్రెస్ చేసి చూస్తే ఇలా సెమీ సాఫ్ట్గా ఉండాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఆయిల్లో నుండి సపరేట్గా తీసుకోవాలి. ఇలా వంకాయలన్నిటినీ ఫ్రై చేసి సపరేట్గా తీసుకున్న తర్వాత వీటిని చల్లారబెట్టుకోవాలి. వంకాయలన్నీ చల్లారిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారాన్ని ఈ వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. వంకాయని కట్ చేసుకున్న దగ్గర లైట్గా ఓపెన్ చేసి ప్రిపేర్ చేసుకున్న కారాన్ని ఇలా చేత్తో స్టఫ్ చేసుకోవాలి. కారాన్ని మరీ పై పైన అప్లై చేయకుండా వంకాయలు కాస్త సాఫ్ట్గా కుక్ అయ్యాయి కాబట్టి కారాన్ని లోపలి వరకు వెళ్ళే విధంగా మంచిగా స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన వంకాయలకు కూడా కారాన్ని స్టఫ్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. ఈ మిగిలిన కారాన్ని ఫ్రైలోకి యూస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ వంకాయల్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని స్టవ్ ఆన్ చేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ లైట్గా వేడి కాగానే హాఫ్ టీ స్పూన్ ఆవాలని, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసుకుని ఒక అర నిమిషం పాటు వేగనివ్వాలి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మెత్తబడేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కారంలో ఎల్లిపాయలు వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇందులోకి ఎక్స్ట్రాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా ఫ్రై అయ్యాక కారాన్ని స్టఫ్ చేసుకున్న వంకాయల్ని విడివిడిగా ప్యాన్లో స్ప్రెడ్ చేసుకోవాలి. వంకాయల్ని వేశాక ప్యాన్కి మూత పెట్టుకుని చిన్న మంట మీద ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి వంకాయలన్నిటినీ మరోవైపుకు తిప్పుకోవాలి. వంకాయలన్నిటినీ మొత్తం ఒకేసారి మిక్స్ చేయకండి, వంకాయల్లోని కారం బయటకు వస్తుంది. ఒక్కొక్కటిగా ఫ్లిప్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఈ సైడ్ కూడా మరొక రెండు నుండి మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. వంకాయలు పూర్తిగా మగ్గాక మాత్రమే మిగిలిన కారం వేసుకుని నిదానంగా కలుపుకోవాలి. కారం వేశాక మంట ఖచ్చితంగా లో ఫ్లేమ్ మీదనే ఉండాలి, లేదంటే కారం మాడిపోతుంది. కారాన్ని వంకాయల్లో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదనే మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి కారంలోంచి పచ్చివాసన పోయేంత వరకు కనీసం ఒక మూడు నుండి నాలుగు నిమిషాల పాటు అడగంటుకోకుండా అడుగు నుండి కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్లేస్లోనే కొంచెం గ్రేవీని టేస్ట్ చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. కారంలోంచి పచ్చివాసన పోయాక ఫైనల్గా కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని జల్లుకొని మరొకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఘుమఘుమలాడే vankaaya fry రెడీ. ఈ ప్రాసెస్లో స్టఫ్డ్ వంకాయ ఫ్రైని చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ ప్లెయిన్ రైస్లో కూడా కలుస్తుంది. మీరు ఎప్పుడైనా ఇలా వంకాయ ఫ్రైని ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి అప్కమింగ్ సింపుల్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.